చంద్రబాబు నాయుడు ఏ విధంగా అబద్ధాలు చెప్తాడు, చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడనే దానికి నిన్న మానీయుడు పొట్టి శ్రీరాములు గారి జయంతి జరిగింది నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఒక్కసారి మీరే వినండి,
పొట్టి శ్రీరాములు గారి పేరుతో ఒక జిల్లా పెట్టింది నేనే పెట్టాను. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పెట్టాను. అదే మరి ఎప్పటికప్పుడు ఆయన స్ఫూర్తిని ముందు తీసుకోవడం కోసం చాలా కార్యక్రమాలు చేశాం. ఈ రోజు రాజధానిలో కూడా 58 రోజుల దీక్ష గుర్తుగా ఆయన స్ఫూర్తికి 58 అడుగుల విగ్రహాన్ని పెట్టాలని చెప్పి కూడా నిర్ణయిస్తున్నాం. దాన్ని కూడా మీరు అందరూ కలిసి వర్కౌట్ చేస్తే ఏం చేయాలో చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అర్థమైంది. నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, జిల్లాలో ఉండేటువంటి అందరికీ తెలుసు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పేరు పెట్టింది ఎవరు. ఇది నా దగ్గర ఉన్నటువంటి జీవో. ఈ జీవో ఎంఎస్ నంబర్ 676, డేట్ వచ్చి 22 మే 2008. 22 మే 2008 చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఇది జీవో కాపీ 22/5/2008, 676. దీంట్లో the collector Nellore district is requested to publish the final notification in the district gazette dated 4/6/2008. అంటే 4/6/2008 నుంచి ఫైనల్ నోటిఫికేషన్ విడుదల చేసి ఈ పేరు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాగా మార్చండి. పైన ఉంది change of name of the Nellore district as Shri Potti Sriramulu Nellore district. పైన ఉన్నటువంటిది change of name of the Nellore district as Potti Sriramulu Nellore district final notification. Date ఎప్పుడు? 22/5/2008. 676 GO MS number. ఏమనిచ్చాడు? 14 June 4వ తేదీ 2008 నుంచి ఇది శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పిలువబడుతుందని నోటిఫికేషన్ ఇచ్చినాడు. ఏమన్నా సంబంధం ఉందా? నవ్వుకుంటారని నేను కాస్త అనిపించాలి కదా. ఒరే మనం ఈ మాటలు ఈ విధంగా కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్తే నవ్వుకుంటారేమో, ఇది ఏందబ్బా ఇది అనేది కనీసం అనుకోకుండా దాన్ని మళ్ళీ ఈనాడులో పెట్టి రాసేశారు. దీంట్లో ఆయన నెల్లూరు జిల్లాకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పేరు పెట్టాడని చెప్పి ఎవడన్నా చిన్న పిల్లకాయలు చరిత్ర తెలియనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు? నిజంగా ఇది అంటే నీ ఉద్దేశం ఏంది? ఇప్పటికి ఒకసారి మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? సత్యనాదెండ్ల మైక్రోసాఫ్ట్ ఎట్టయ్యాడు, మైక్రోసాఫ్ట్కి ఎట్ట ఎదిగాడు, మనం ఎక్కడ చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెడితే దాంట్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి ఆయన మైక్రోసాఫ్ట్ అధినేత అయ్యాడు అని చెప్పాడు.
ఆ రోజే ఖండనిచ్చాను నేను. అయ్యా సత్యనారాయణకి నీకేం సంబంధం? 1988లోనే అతను అమెరికా వెళ్ళిపోయాడు. 1990 కల్లా మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశాడు. 90లో ఏదో ఒక కంపెనీలో చేరి 92లో మైక్రోసాఫ్ట్లో చేరాడు. 92లో మైక్రోసాఫ్ట్లో అమెరికాలో చేరేటప్పటికి తమరు ముఖ్యమంత్రి కాకపోతే నీకెట్టవుతాయి ఈ గొప్పతనం అని ఒకసారి అడిగాం. మరలా అబద్ధ సరే ఆ రోజు ఏం చెప్పాడు, ఎవరితో తీసుకొచ్చి తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసింది ఈ జిల్లాలో మనమందరం చూసింది. నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నా, నాకే ఆశ్చర్యం వేసింది. 2 సార్లు ఆ వీడియో చూసినా నేను, ఏంద్రా నాయన ఇదేమన్నా అంతకుముందు ఒకసారి పెట్టి మళ్ళీ పేరు మార్చారని చెప్పి అనుమానం కలిగింది. నేనే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పేరు పెట్టానని చెప్పి చంద్రబాబు నాయుడు అంటున్నాం. 56 సంవత్సరాలకి 56 అడుగుల విగ్రహం అన్నాడు. అంబేద్కర్ గారికి 125వ ఉత్సవాలకు సంబంధించి 125 అడుగుల విగ్రహం పెడతానన్నాడు. దాన్ని ఏ విధంగా 125 అడుగుల విగ్రహం పెట్టకపోతే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పాపం అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు ఏర్పాటు చేశాడు స్వరాజ్ మైదాన్లో. మాట చెప్పడం వదిలివేయడం తప్ప ఏ రోజు మాటకి కట్టుబడినటువంటి చంద్రబాబు నాయుడు ఇటువంటి కట్టుకథలో అబద్ధాలు చెప్పడం తప్ప వేరే ఆలోచన ఉండదు. కాబట్టి ఇటువంటి మాటల వల్ల పాపం ఆయన ఆత్మ క్షోభిస్తుంది పొట్టి శ్రీరాములు గారిది. అయ్యో నన్ను గురించి మర్చిపోయినటువంటి వ్యక్తి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి నన్ను పట్టించుకోలేదే, అంతకుముందు 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఆ 2 సార్లు పట్టించుకోలే. ఆ తర్వాత మరలా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తొలి విడతలోనే, సెకండ్ టర్మ్ కూడా కాదు ఫస్ట్ టర్మ్లోనే ఆ డిమాండ్ రావడం, వచ్చిన డిమాండ్ని అంగీకరించడం, 2004లో ముఖ్యమంత్రి అయితే 2008లోనే దానికి సంబంధించి ప్రాసెస్ మొత్తం పూర్తయి 2008లో 2009కి సెకండ్ టర్మ్ ఎలక్షన్స్ కన్నా ముందే పేర్లతో సహా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని మారే ఈ రోజు కూడా మనం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని పిలుచుకుంటున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మార్చడంలో తమరి పాత్ర ఏమీ లేదు, తమరి హయాంలో జరగలేదు, తమరి ఇటువంటి కట్టుకథలు ఇంకనైనా మానితే మంచిది అని చెప్పి ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తూ, ఆ జీవోలు ఏమన్నా మీరు మర్చిపోయారేమో కాబట్టి ఒకసారి ఆ జీవోలు ఆ కాపీలు ఒకసారి మీ అధికారులను పిలిచి పరిశీలించుకుంటే వాస్తవమా అబద్ధం అనేటువంటిది మీకు తెలిసేటువంటి విషయం ఉంటుంది. కాబట్టి ఇటువంటి దయచేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వాడు సమాచారం లేక ఇటువంటి మాటలు అందులో పేపర్ చూసి చదివాడు ఆయన. అంత నీట్గా అబద్ధాలు రాసుకొని చదివేటువంటి నువ్వు ఒక పేరు విషయంలోనే ఈ విధంగా మొంకుతున్నావు అంటే మిగతా విషయాల్లో తమ అబద్ధాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు. అయ్యో ఇటువంటి వాటి విషయంలో కూడా రాజకీయాలు ఆడటం అబద్ధాలు ఆడటం అవసరమా? ఎవరో తీసుకొచ్చినటువంటి ఎవరో పెట్టినటువంటి పేరుని నీ ఖాతాలు వేసుకోవడానికి తహతహలాడావే, తంటాలు పడ్డావే అనేటువంటిది ఇది అనిపించి మీకు చూపించా. చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి పరిస్థితులు ఎక్కడైనా మీరు జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పి మీకు మేము హితవు చెబుతున్నాం.